Hi hello friends, welcome back to my channel Jeevithas amazing vlogs. So ఈ పద్దు వ్లాగ్ వచ్చేసి మేము ఈ పద్దు ఊరికి పోల్సిండే. కరెక్ట్ కొంచెంసేపు ముందు డాడీ బయటికి పోయా, క్యాన్సిల్ క్యాన్సిల్ కాదు postpone postpone okay okay అంటే
క్యాన్సిల్ కాదు, కొంచెం కొంచెం పైనక పోతున్నాం. అదే
early morning four o'clock. So ఇప్పుడు అయితే ఆన్ the వేలో ఉన్నాము.
టెంపుల్ ఎక్కడమ్మా?
షాపింగ్ అంటే వెజ్ ఇంకా వెజిటేబుల్స్. నాది డ్రెస్ నేను స్టిచ్చింగ్కి ఇచ్చింది, ఆ డ్రెస్ ఎత్తుకొనేసి అట్లే అవి కూడా ప్యాక్ చేసుకుందామని.
Fruits, vegetables.
So ఇప్పుడు అవన్నీ ఎత్తుకొని అట్లే వెజిటేబుల్స్, ఫ్రూట్స్, ఫ్లవర్స్ అంతా నాకు తెలియదు. సో అవన్నీ పోయి చూసి చూద్దాం ఎట్లా.
ట్రైన్ ఎక్కి
మన ఫ్రీ స్టాక్ ఇదంతా షాప్ ఏమంది అన్నప్పుడు స్టాక్ ఫ్రీగా వచ్చేదా.
కూరకెత్తుకోకుండా మంగళారతి అయిపోయింది దానికి.
పోయినారా రేపటికా?
సో మాదైతే morning four o'clock journey start అవుతుంది.
ఫ్రూట్స్ అంతా ఇప్పుడే అయిపోయింది. ఏం తిండలే.
సో మేమైతే ఫస్ట్ పోయి మేము ఊర్లో ఫ్రెండ్స్ టూ డేస్ కుండే కనిపోతా ఉండే, ఆడే సెటిల్ అయిపోయే కనిపోతా ఉన్నాం.
ಯಾರೋ ಹೇಳಿದ್ರೆ ತಗೊಂಬಂದು ಕೊಡ್ತೀನಿ. ಅವೆಲ್ಲ ಒಂದಿನ ಬಿಫೋರ್.
సో ఇవైతే నాకు ఫుల్ స్నాక్స్.
దేవుడు పెట్టే గుండు
దేవుని పెట్టికే దేవుని పెట్టికి నువ్వు సపరేట్గా తీసుకో, ఇవి మాకు.
ಅಣ್ಣ. ಇನ್ನ ಕಜ್ಜಿಕಾಯಿ ಆ ಥರ ಏನಿಲ್ವಣ್ಣ?
ಕಜ್ಜಾಯ ಇದೆ, ಕಜ್ಜಾಯ ಇಲ್ಲ, ಕಜ್ಜಾಯ
ಇದಾ
ఇదమ్మా మా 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 ఆడొంది చూడు.
ನಾಲ್ಕೈತಾ? ಇದು ಇಡ್ತಾರೋ ಇಲ್ವಾ ದೇವ್ರಿಗೆ? ಎಗ್ ಹಾಕಿರ್ತಾರಲ್ಲ, ಹಾ ಎಗ್ ಹಾಕಿರ್ತಾರೆ ಅದಕ್ಕೆ.
ದೇವರಿಗೆ. ಅದು ಇದೆ.
మా పొటాటో చిప్స్ ప్యాకెట్ ఒకటి
అదంతా వద్దుండు మా, రేపు పెట్టేకి మాత్రం కావాల్సిందే.
నాకు మనకేగా
ಇದು ಇಪ್ಪತ್ತು ರೂಪಾಯಿ ಅಣ್ಣ.
తీసుకో తీసుకో, ఇవి నేను తింటా.
ನೂರು ರೂಪಾಯಿಗೆ ಅದು ಕೊಡಿ ಅಣ್ಣ.
ఇవి జెల్లీస్.
ಇನ್ನೇನು ಇಡ್ತಾರೆ?
ಕೋಡ್ಬಳೆ ಬೇಕಾ?
ಕೋಡ್ಬಳೆ ಇದೆ ಅಲ್ವಾ? ಕೋಡ್ಬಳೆ
ಅದು ಕೋಡ್ಬಳೆ ಇದೆ, ಈ ಕೋಡ್ಬಳೆ ಇದೆ, ಈ ಕೋಡ್ಬಳೆ ಇದೆ.
ಇದಾ?
ಹ್ಞೂ, ಮೂರು ಕೋಡ್ಬಳೆ ಇದೆ ನೋಡಿ. ಇದು,
మా
ಹಾ, ಅದು ಬೇಡ.
ಇದು, ಅದು, ಇದೆರಡು, ಇದೆರಡು ಖಾರ, ಇದು ಇದು ಖಾರ.
ఇది డాడీ ఫేవరెట్, నా ఫేవరెట్ ఫ్రెండ్స్.
ಹ್ಮ್ ಹ್ಮ್
ఇది మీకు దీని పేరు నాకు తెలీదు మమ్మీ. దీన్ని ఏమంటారు మమ్మీ?
ಹೆಸರು ಬೇಳೆ, ಮೂಂಗ್ ದಾಲ್, ಮೂಂಗ್ ದಾಲ್,
ಹೆಸರು ಬೇಳೆ, ಹೆಸರು ಬೇಳೆ.
పెసలు.
ಮೂಂಗ್ ದಾಲ್.
ಇದನ್ನು ದೇವ್ರಿಗೆ ಇಡಕ್ಕಾಗಲ್ಲ.
మనకు అన్ని పేర్లు గుర్తుండవు అంకల్.
ಈ ತರ ಇಟ್ರೆ ಚೆನ್ನಾಗಿರುತ್ತೆ ನೋಡಕ್ಕೆ.
ನೀವು ಒಂದಿನ ಬಿಫೋರ್ ಹೇಳಿದರೆ ತಗೊಂಬಂದು.
మమ్మీ నాకు పోన్ ప్లమ్ కేక్ అన్న తీసి డాడీకి ఇష్టం.
ಹಾ, ಅದ್ದವಂತ ಅದೊಂದು ತಗೊಂಡಿದೀನಿ.
ಇದೊಂದು ತಗೊಬಿಡ್ತೀನಿ.
మేము ఊరికి పోయిన వరకు అయితే అయ్యలే.
ಗಾಜಿನ ಬಳೆ ಕೊಡೋಣ.
సో ఇప్పటికొచ్చి కావ్యాకి
ಯಾವ್ದೆಲ್ಲ ಸೆಟ್ ಸೆಟ್
ಹಾಂ, ಸೆಟ್ಟಲ್ಲೇ ಕೊಡು.
బ్యాంగిల్స్, కొన్ని మేకప్ స్టఫ్. నేను వచ్చింది దీనికోసం ఎస్పెషల్లీ.
కలర్
ಸೈಜು
ಇವ್ರದ್ದು కవరావా?
కాబట్టి చుట్టూ ఏ అది పట్టు అదేమిటికి. సో ఇప్పుడు I'm not getting A colour
ఇద్ರಲ್ಲಿ కలర్ ಬೇರೆ.
ఇది కలర్ మ్యాచింగ్ మ్యాచింగ్.
మెరూన్ కొడి, మ్యాచింగ్ ಆಗುತ್ತೆ.
colour should I take?
Red mummy, red కదా మెరూన్.
Pink colour.
పింకా?
ಹ್ಞೂ,
Okay, first
ఇదేనమ్మా?
match ಆಗುತ್ತೆ.
ಎಷ್ಟಿದು ಸೆಟ್?
Hundred rupees.
Kannada ఉండదు.
ಇದೇ ಕೊಡೋಣ, ಯಾಕದ ಒಂದ್ ದಿವಸ.
ಹೊಸ ಡಿಸೈನ್. ಒಂದು ದಿವಸ ಸ್ವಲ್ಪ.
ಹ್ಮ್, ಇದೇ ಕರೆಕ್ಟ್ ಆಗುತ್ತೆ.
ಹಾಂ, ತಗೊಳ್ಳಿ, ಅದು ಕಮ್ಮಿ ಇರೋದು ಏಯ್ಟಿ ರುಪೀಸ್, ಎಂಬತ್ತು ರೂಪಾಯಿ.
ಇದೆಷ್ಟು? ಓ, ಇಷ್ಟೆಷ್ಟು ಈ ಮಕ್ಕಳಿಗೆ ಹೇಳಿದ್ರೆ ಇದ್ರಲ್ಲಿ ಕಲರ್ ಕೊಡಿ ಬೇರೆ.
ಸೈಜ್ ಮೇಲೆ ಏನು ಡಿಫ್ರೆಂಟ್ ಇಲ್ಲ ಅಕ್ಕ.
ಹ್ಮ್
ಸೈಜ್ ನಿಮ್ ದೊಡ್ಡ ಸೈಜ್ ತಗೊಳ್ಳಿ, ಸೇಮ್ ರೇಟ್.
ಹ್ಮ್
ఒకటి తీసిద్దామా?
ಮಕ್ಕಳದೆಲ್ಲ ರೇಟ್ ಜಾಸ್ತಿ ಬರುತ್ತೆ.
వద్దమ్మా, వద్దు వద్దు వద్దు, ఇదే తీసుకో. ಯಾವ సైజ్ ಇವ್ರಿಗೆ?
హండ్రెడ్ అంతా
ఫ్రెండ్స్, ఇంకా వస్తూ వస్తూ కుష్కా అయితే తెచ్చాను. ఇంకా టైం అయిపోయా అనేసి త్రీ ఫోర్ అవర్స్ అయింది ఫ్రెండ్స్ షాపింగ్ వచ్చేసి.
కావ్య దీనికోసం
అందుకే ఇంక ఇంట్లోకి పోయి చేసేపటికి టైర్డ్ అయిపోతుంది అని, టైం వేరే అయిపోయింది, లంచ్ టైం డిన్నర్ టైం అయిపోయింది అని పార్సల్ అయితే తీసుకొచ్చేసాను.
నా పాట నా పిచ్చ.
కూలింగ్ వాటర్ దాంట్లో ఇది కలుపు, కొంచెం నార్మల్ వాటర్ కలుపు, నార్మల్ వాటర్ కొంచెం కలుపు.
కొంచెం కొంచెం
అమ్మా, ఇది టెంకాయలు. నువ్వు తీజివి, నువ్వు తీజివి, మాట్లాడుకొని తీ, అన్నీ తెస్తా.
సో ఇదేనండి మా మమ్మీ డైలాగ్ చెప్పే విధానము.
మమ్మ దాన్ని ఆపేయ, సౌండ్ కొంచెం ఆపి, పది నిమిషాలు ఆపి చాలు. ఇదంతా
చక్రాలు చకోడీలు.
ఉండు, నేను
సరే ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. యాడికి పోయినా ఈ మునక్కాయల మండలి నిడిచేతలా లేదు.
ఇంకేం సాంబార్ చేసేది?
నేను మా మమ్మీ అయితే
ఇది పూజకు పసుపు కుంకుమ
ఇవన్నీ మాకనుకొనేసారు ఫ్రెండ్స్ ఆడ పూజకి. మేము ఇన్నోటి ఫ్రెండ్స్
జ్యూస్ జ్యూస్ ఒక రెండు లీటర్లు జ్యూస్ తీసుకున్నావు.
పొద్దున్నే తీసుకున్నాంలే.
పొద్దున్న కాడిపోయేదా ఉన్నాడు.
చూడే, ప్లేట్కి పెట్టాక సరిపోతుందా?
మా ఎప్పటికి మా అప్పటికి.
ఆడ తీసుకున్నాము, దేవుని తట్లో పెట్టుకున్నాకే.
సో ఫ్రెండ్స్
ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ఇంకా అమ్మ వాళ్ళ షాప్లోనే తెచ్చుకొని ఫ్రెండ్స్. అమౌంట్ ఏమి ఇవ్వలేదు, ఇంకా అక్కడనే ఇంకానే తెచ్చుకున్నాను. బడ్జెట్లో ఈ పండుగ అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా పదేళ్ళ తర్వాత అమ్మవారి జాతర అయితే జరుగుతుంది కదా, మన మన వల్ల అయినంత మనము అందరికీ భోజనం పెట్టాలి కదా ఇంటికి.
అదే నిజంగా నాకు నిజంగా ఇట్లా బ్యాగులన్నీ హాల్లో పెట్టి
సో రిలేటివ్స్ అయితే వస్తారు, వాళ్ళకి పెట్టాలి కదా అనేసి అన్నీ తెచ్చుకున్నాను.
అక్క చెల్లి
ఇవన్నీ పెట్టుకుందాం అట్లే. పుదీనా కొత్తిమీర కొంచెం
ఉందా? దీంట్లో నీళ్ళు పోసి తిరిగి కింద దీంట్లో పెట్టండి, పైన దాంట్లో పెట్టద్దండి. కింద మనకు ఎత్తుకొని పోయేసి చల్లగా ఉంటుంది.
అది కింద దాంట్లో ప- ఆ.
ఇప్పుడు ఎడుస్తామా మాత్రం. ఇదిగో మా జీవిత పెట్టింది మెహందీ, బాగుందా? కామెంట్ చేయండి బాగుంటే. కావ్యకు కూడా పెట్టింది.
లేదు.
నేను కావేకి వేయలే.
ఈ చేతికి వరేసి
నేను ఉత్తిన రెండు
స్టిచ్చింగ్ అన్నీ ఎత్తా ఉన్నాను.
స్టిచ్చింగ్ ఇప్పుడు తీస్తాను.
ఇవైతే మొన్న తెచ్చిన డ్రెస్లు బాగా నీట్గా స్టిచ్ అయితే చేసి
సో ఇప్పుడు మేము ఊరికి ఏమేమి ఎత్తుకుపోతామో అని నేను మీకు చూపిస్తాను ఫ్రెండ్స్.
ఎన్ని తెచ్చినానో చూడండి. మా ఇంట్లో పెద్ద
ఎన్ని తెచ్చినామనేది చూపిస్తాము. ప్లస్ ఇప్పుడు లోడ్, ఇప్పుడు హాల్ ఎట్లుందో, ఆ పరిస్థితులు ఎట్లుందో అనేది చూపిస్తాం. అయ్యి లైట్ అయ్యి.
ఉండు ఒక నిమిషం చెప్తాను.
సో
ఓ ఇంట్లో పెద్దవాళ్ళు లేకపోతే ఎన్ని కష్టాలు ఉంటుందో లేని వాళ్ళకే తెలుస్తుంది ఫ్రెండ్స్. ఉండే వాళ్ళన్నా హాయిగా ఆరాంగా ఉండండి. నేను ఇంక చూడండి ఇంటికి ఎంత సంసారంకి ఉత్త సాసులతో సమానం తీసుకున్నాను.
okay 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 so ration
అన్నీ కొంచెం బాగా మాట్లాడు నువ్వు.
పండమ్మా
చూడండి అన్నీ ఒక వారంకే ఫ్రెండ్స్ ఇవన్నీ, మిగిలితే అన్నీ ఎత్తుకొచ్చేస్తాను మళ్ళీ.
బట్ ఎందుకంటే అక్కడ మేము ఇల్లు లాక్ చేసేసి ఉంటాం, ఎవరు రారు.
ఎవరు ఉండే సరిగా మాట్లాడు చెప్తాను.
ఆ. సో నేను ఇప్పుడు ఇవన్నీ మీకు ఒక్కొక్క సామాగ్రి పేరుతో సహా చెప్తాను.
అన్నీ ఒక్కొక్కటి చెప్పేపటికి పొద్దున్న ఎలుగైపోతుంది.
వన్ మినిట్. పౌడర్స్ పౌడర్స్ అదే మసాలాలు, ఆయిల్ ప్యాకెట్స్ రెండు, కారం పొడి, చికెన్ మసాలా నేను ఆడ పెడతాను, నువ్వు అనక్క ఎత్తి పెట్టుకో.
ఒకటేనే పెట్టు ఉండడానికి ఒకటి చాలు, వన్ వీకే ఉండేది.
ఆ, చక్కెర మాత్రం మా ఇంట్లో మిస్ అయ్యలే.
ఒకే రోజే అసలు ఇక్కడ చెప్పి ఒకే రోజు భోజనం చేసేది శుక్రవారం మాత్రమే చేస్తాము. మీ మూడు పొద్దులు వాళ్ళే పెడతా ఉన్నారు, కానీ ఎమర్జెన్సీకి ఇదైతే తోడుకోపోతా తీసుకుపోతా ఉన్నాను తోడుకోపోతాను.
తోడకపో.
ఇంకా రైస్ ఇక్కడ ఉంది.
బియ్యము, ఆ, ఉప్పు, బెల్లు, ఇది జీలకర్ర.
ఇవన్నీ
ఏ- జీలకర్ర ఏమిది? ఆ.
అన్నీ ఇంటికి కావాల్సినవన్నీ సాసులతో సమానం అన్నీ తీసుకుపోతాను. స్వీట్ ఐటమ్కి ఇవన్నీ, స్వీట్ స్వీట్ ఐటమ్కి సబకి సబ్బిమ్ అంతే.
ఇదేమి? ఇది ఇదేమో నేను ఎప్పుడు చూడలే.
వన్ డే చేసేకి ఇవన్నీ తీసుకుంటా ఉండి.
మా
అది ఇది ఉద్దిబెల్లు
పెసలు.
ఉద్దిబెల్లు ఎమర్జెన్సీకి మూడు పొద్దులు భోజనము వాళ్ళే పెడతారు, కానీ మన ఇంట్లో ఉండాలి కదా ఎమర్జెన్సీకి, ఇల్లు అడుగుతూ ఉంటారు. కానీ రిలేషన్ రిలేషన్ వేరే వస్తూ ఉంటారు.
సరే ఇప్పుడు ఇవి టాపిక్ ఫినిష్. Non veg party.
అది సండే లాస్ట్. ఇప్పుడంతా దేవునికి ఏమంటారు పూజలోనే ఉంటారు.
ఇది మర్చిపోతుంది.
ఇంకా ఉంది.
పౌడర్స్.
మసాలాస్ అన్ని అన్ని మసాలాస్ దాంట్లో వచ్చేసి ఇంకా వెజిటేబుల్స్, ఫ్రూట్స్, ఇంకా టెంకాయలు అన్నీ ప్రతి ఒక్కటి తీసుకుపోతా ఉన్నాము.
నేను
ఇంక ఇవన్నీ ఇప్పుడు టైం ఎంత చూడు జీవిత?
పది గంటలు, పదిన్నర.
పదిన్నర. ఇంక ఇవన్నీ క్లీన్ చేసి కిచెన్ అంతా క్లీన్ చేసి ఎత్తి పెట్టేసే వాటికి పన్నెండు అవుతుంది. తిరిగి early morning four ఓ clock నాలుగు గంటలకంతా ఎల్బరేస్తాము. ఒక ఏడు టెంపుల్కి పోతాం కాబట్టి ఫోర్ అవర్స్ జర్నీ. ఇంకా
స్వీట్ ఏం చేస్తావా అవును ఊర్లో?
ఫోర్ అవర్స్ జర్నీ అంటే ఫోర్ ఓ క్లాక్ ఇక్కడ వదిలితే మేము పోయేవాటికి సెవెన్ ఓ క్లాక్ అవుతుంది.
నేను ఒకటి అడిగితే మా మమ్మీ ఒకటి చెప్తుంది. స్వీట్ ఏం చేస్తావు ఊర్లో అంటున్నా.
శుక్రవారం చేసేది పాయసం,
వేరే ఏమన్నా?
వేరే ఏం లే పాయసం అమ్మ వాళ్ళ కడైతే కాదు, సబ్బకి పాయసం,
పాల పాయసమా? బెల్లం పాయసం.
బెల్లం కాదు ఇదే చక్కెర అన్ని. ఇంకా రేపు ఇంకా మా వీడియోస్ మా ఊర్లో ఉంటాయి, కొంచెం ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి.
నే నేను నేను మా ఊరు మొత్తాన్ని మీకు తిప్పి చూపిస్తాను.
వస్తుంది అమ్మ వాళ్ళ ఇంటికి పోతాం. అక్కడే నా పుట్టిల్లు అత్తవారి ఇల్లు పక్క పక్కనే ఉంటుంది.
పక్క ఊర్లో ఫ్రెండ్స్ వీళ్ళంతా.
పక్కూరు అంటే ఒక కిలోమీటర్, అత్త వాళ్ళ ఇల్లు ఒక కిలోమీటర్, నా పుట్టిల్లు ఒక కిలోమీటర్.
అర కిలోమీటర్, అర కిలోమీటర్, హాఫ్ కిలోమీటర్.
కానీ నా పుట్టిల్లు మాత్రం ఇప్పట్లో నేను చూపించలే, మా ఊరు మాత్రమే నేను చూపిస్తాను.
అది ఎలా అని కూడా నేను చెప్తాను. ఎలా అంటే
వద్దు వద్దు, ఇప్పట్లో ఏం నేను చూపించలేదు. వాళ్ళు ఓకే చెప్పి తీసుకో అంటే మాత్రమే నేను వీడియో తీస్తాను నా పుట్టిల్లుని, లేకపోతే నేను తీసేయలేదు నా పుట్టిల్లు.
suspense thrilling will be open first.
వాళ్ళకి వీడియోస్ అంతా ఇష్టం లేదు ఫ్రెండ్స్, ఊరికే ఎందుకు వాళ్ళకి ఇష్టం లేకుండా నేనేం చేసేలేదు. నాది నా సొంతం ఏమన్నా కానీ నా ఇల్లు నా సొంతం ఉండేది మాత్రం నేను అన్నీ షేర్ చేసుకుంటాను.
నేను వాళ్ళ
అంటే వాళ్ళది మాత్రం వాళ్ళు ఓకే చెప్పే వరకు నేను వాళ్ళది వీడియో ఏం అంటే నా పుట్ నా నేను పుట్టినూరు నా పుట్టిల్లు అంతా నేను వీడియో బ్లాగ్ చేయను.
సో ఫ్రెండ్స్ ఇప్పుడు ఇంకా నా రూమ్లో కూడా కొన్ని థింగ్స్ ఉండే, ఇప్పుడు హాల్లోకి ఎత్తుకొని రావాల్సిండేది.
సారీ ఫ్రెండ్స్.
సో ఇప్పుడు మా మమ్మీ చెప్పేసినట్ల టెంకాయలు, పూజ సామాను, ఇదో నా మేకప్, ఇవి కూడా బట్టలు, అవి
ఇప్పుడు ఇప్పుడు పోయినప్పుడేమో బాగుంటుంది,
ఇవంతా ఇప్పుడు. సో ఈ లైట్ డాడీ ఆడన్ని లైట్స్ కొత్త వేద్దాం, అవన్నీ పాతవి ఫ్లికర్ అవుతా ఉంది. దానికి అనక మమ్మీ ముసలిదైపోతుంది ఇప్పుడే. ఈ ఈ బట్టల బ్యాగ్, దాని ఆ బ్లూ బ్యాగ్లో ఉండేది మొత్తం నా బట్టలు. ఇది కావ్యాదే, నా నాది ఇంకా ఉంది, నేను ఇంకా పెట్టాలా. ఇది మమ్మీ డాడీది బట్టలు. ఇది మేము వేసుకొని నేను మెహందీ ఫ్రెండ్స్, నేను వ్లాగ్ తీయలేదు ఇది మెహందీ తీసేది.
అప్పుడైనా చూపిస్తుంది
ఎస్ ఇది చీటింగ్ ఫ్రెండ్స్.
నైట్
మా మమ్మీ నేను వేసినా కూడా దానిపైన పెన్నెత్తుకొని దిద్దుకొని, ఆ మెహందీ పెన్నతల దిద్దుకొని.
పెన్ కాదు ఇది మెహందీనే. మళ్ళీ నువ్వు వేస్తావా వద్దా అనేసి నేను దానిపైనే బాగా నీట్గా వేసుకుంటున్నాను చూడండి.
ఆహా నేను అది కూడా వేసినపోతే నీకు అది కూడా వచ్చింది లాభదు.
అంటే డిజైన్ నాకు వచ్చేలేదు ఇట్లేసేకి, జీవి వేసింది. దీనిపైన మళ్ళీ డార్క్గా నేనే వేసుకుంటాను.
ఇప్పుడు నేను ఒకటి ఎత్తుకో నే
ఇదో ఇట్లా వేసింది జీవిత. దీనిపైన ఇది ఈ చేతిలో వేసే కాదు కాబట్టి ఈ చేతిలో మాత్రం వేసుకుంటే.
లే ఇది వచ్చేసి మేము మేము ముగ్గురు నేను
నాకు ఇట్లా వేసుకుంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. నాకు ఇట్లా గాజులు అంటే చాలా అంటే చాలా ఇష్టం.
నా దగ్గర ఉన్న నేను ఇచ్చేది అంటే
కానీ డైలీ వేసుకోను, ఎక్కడైనా పోతే మాత్రము నిండుగా ఉండాలి, నాకు ఇష్టం చాలా.
అబ్బో
బాగుంటే కామెంట్ చేయండి, అట్లే ప్లీజ్ హెల్ప్ చేయండి.
నీ ఫేస్ నేను చూసలే.
అందుకే నేను చేయను మాత్రం చూపిస్తాను.
సో సో ఈ మెహందీ వచ్చేసి మేము ముగ్గురు మొగ్గే కొనేసుకుంటాం ఫ్రెండ్స్. మార్నింగ్ లేసి చూసే వాటికి మా మమ్మీది కావ్యది దీనికన్నా లైట్ కలర్ ఉంది, నాది ఇట్లా ఎర్రగా ఉండదు. అని కావ్యని మీరు చూసి కుళ్ళుకొని కుళ్ళుకొని నీ మెహందీ
ఏమది అదే ఇవంతా చెయ్యొద్దు ఏమి.
మెహందీ సో ఇప్పుడు నేను ఒకటి ఎత్తుకొస్తాను, దాన్ని చూసి నాకు మమ్మీ ఇప్పుడు ఏమంటుందో తెలియదు. ఫస్ట్ పోయి దాన్ని ఎత్తుకొని వచ్చేస్తాను.
చూడండి ఫ్రెండ్స్, ఇదంతా కావ్యకి. కావ్య అమ్మమ్మ ఇచ్చిన పాకెట్ మనీతో ఇవన్నీ కొనుక్కొనింది జీవిత కావ్య. ఇదో ఇట్లాంటి గాజులు కొంచెం అప్పుడు పొదుపులోనే తీసుకుంటాము, కానీ ఖర్చు మాత్రం ఎక్కడికో వెళ్ళిపోతుంది. ఇవంతా జీవితది మేకప్ సెట్, దీంట్లోనే నాది కూడా పెట్టుకోండి. సింపుల్ మేకప్ ఏనండి నేనంతా. బెల్ట్ ఇవంతా మర్చిపోతావు జీత, ఎత్తి పెట్టుకోవాలా. ఇంకంతే ఫ్రెండ్స్, ఇంకా మార్నింగ్ కలుద్దాము. ఇవన్నీ నేను ఇంకా కిచెన్ అంతా క్లీన్ చేసుకుంటాను. వాటర్ బాటిల్ ఒకటి ఎత్తుకుంటాము. మిక్సీ అంతా ఎత్తుకోవాలి ఫ్రెండ్స్, అందుకే ఎత్తుకొచ్చి పెట్టినాను. మిక్సీ, కుక్కరు, పాత్రలు అని చెప్తా చేతాను అది అన్నీ ఎత్తుకుంటాను. దీని దీని క్యాప్ అక్కడ ఎత్తుకరా, ఆడే ఆడ పెట్టింటావు చూడు కడిగేసి. ఇప్పుడు జోడిస్తావు కదా చూడు. ఓకే ఫ్రెండ్స్, ఇదే ఈరోజు వ్లాగ్ ఇదే. మళ్ళీ మార్నింగ్ కలుద్దాము. అట్లే మా ఊర్లో కలుస్తాను ఫ్రెండ్స్. మార్నింగ్ ఇక్కడి నుంచి స్టార్ట్ చేసుకొని పోతే మా ఊర్లో అయితే కలుస్తాము. రేపటి నుండి వన్ వీక్ మా ఊరు వ్లాగ్ వస్తుంది. ప్లీజ్ హెల్ప్ చేయండి. మా విలేజ్, మా ఊరు అన్నీ వస్తుంది. మేము ఎక్కడ పుట్టింది, ఎక్కడ పెరిగింది. మేము నేను పెరిగింది ఇక్కడే. నాకు ఒక five four five six years ఉన్నప్పుడే నేను బెంగళూరు వచ్చేసాను. కానీ నేను పుట్టిన ఊరు, నాకు ఇష్టమైన ఊరు మా ఊరు. ప్లీజ్ ఫ్రెండ్స్, మాకు హెల్ప్ చేయండి. బాయ్, గుడ్ నైట్ అండి.